దేవా, నీ కార్యములు ఎన్నెన్ని విధములుగా నున్నవి! జ్ఞానముచేత నీవు వాటన్నిటిని నిర్మించితివి. కీర్తనలు 104:24. భూమి ఆకాశమును సృజించిన వాడు నీకు స్తోత్రము. వెలుగును కలుగజేసిన వాడా, నీకు స్తోత్రం. విశాలము సముద్రమును వేరుపరిచిన వాడా, నీకు స్తోత్రం. విత్తనములు ఇచ్చు చెట్లను విత్తనములుగా ఫలము వృక్షములను మొలపించిన వాడా, నీకు స్తోత్రం. సూర్యచంద్ర నక్షత్రములను కలుగజేసిన వాడా, నీకు స్తోత్రం. నీటిలో జీవ రాసులను పక్షులను కలుగజేసిన వాడా, నీకు స్తోత్రం. పశువులను, పురుగులను, అడవి జంతువులను పుట్టించిన వాడా, నీకు స్తోత్రం. నేల మంటిలో నరుని నిర్మించి జీవవాయువును ఊది వానిని సాటైన సహాయకుని చేసిన వాడా, నీకు స్తోత్రం. నువ్వు నియమించిన కలటముల కొరకు, వర్షము, మంచు, ఎండ, నీటిని బుగ్గల కొరకు నీకు స్తోత్రం. నదులు, రేవులు, సెలయేరులు, చెరువులు, జలపాతముల కొరకు నీకు స్తోత్రం. కొండలు, పర్వతాలు, గుంటలు, లోయలు, మైదానములు, అరణ్యములు, మంచు ప్రాంతముల కొరకు నీకు స్తోత్రం. అడవులు, గుహలు, నదులు, చమురు కొరకు నీకు స్తోత్రం. హల్లెలూయా.